గుర్రమునకు ఒకటి గంతలు ఉండాలి, రెండవది గుర్రానికి బలం కూడా ఉండాలి. ఐగుప్తు నుండి వచ్చిన ఆ రథ చక్రాలు ఊడిపోతే ఆ ఇనప ఇరుసు భూమిలో పడిపోయాది. అది ఇసుక ప్రాంతం, అది లోపలికి దిగి ఉంటుంది. చక్రం ఒకటి, దాన్ని లాగాలంటే గుర్రానికి చాలా బలం కావాలి. లోకంలో మనకు సవ్యమైన జీవితాలు ఉండవు, కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి. అయితే దేవుని బలం కలిగి ముందుకు నడిచేవారుగా ఉండాలి. కానీ ఇదెందుకు నాకు అని క్వశ్చన్ మార్క్ వేసుకొని అక్కడే ఆగిపోకూడదు. మనం ముందుకు నడిచేవారుగా ఉండాలి. మూడవది, గుర్రానికి కళ్ళెం ఉండాలి. యాకోబు పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనము రెండవ మూడవ అధ్యాయము రెండవ వచనం సారీ. అనేక విషయములలో మనము అందరము తప్పిపోవచ్చున్నాము. ఎవడైనను మాట యందు తప్పిన ఎడల, మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడగును. మాట యందు తప్పని వాడు, మాట యందు మాట తప్పిపోకూడదు. మాట అవునంటే కాదంటే కాదు, అవును కాదు అంటే మనం ఎవరు సంబంధులు అయిపోతాము? దుష్టుని సంబంధులు. దెయ్యం అంటది యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఈ రాజశేఖర్ అవును కాదు అంటా ఉన్నాడు ప్రభ, వాడు నా కొడుకు అంటది. మనం అవునంటే కాదంటే మనము మాట తప్పకపోతే ఈ సర్వ శరీరాన్ని లోబరుచుకునే శక్తి మనలోకి వస్తుంది. సర్వ శరీరాన్ని లోబరుచుకునే శక్తి ఎట్లా వస్తుందంటే మాట యందు తప్పకుండా ఉంటే ఆ శక్తి మనకు తెలియకుండా మన లోపలికి వచ్చి మనకు ఆ శక్తి మనల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఇది చూడొచ్చా చూడకూడదా, ఆ శక్తి మనల్ని నడిపిస్తూ ఉంటారు. ఈ మాట మాట్లాడొచ్చా మాట్లాడకూడదా, ఆ శక్తి మనల్ని ఆ రీతిగా మాట్లాడకుండా చేస్తారు. వీరితో స్నేహం చేయొచ్చా చేయకూడదా అనేది ఈ శక్తి నీ నీ విషయంలో నిర్ణయం చేస్తుంది. కాబట్టి మనకు తెలియకుండా మాట తప్పకుండా మనం జీవిస్తే ఒక అద్భుతమైన శక్తి మన లోపలికి వచ్చి ఈ సర్వ శరీరాన్ని నీ స్వాధీనంలో ఉండేటట్లు చేస్తుంది. హల్లెలూయా.
ఆ తరువాత సార్ చూడండి మూడవ వచనము, గుర్రములు మనకు లోబడుటకై నోటికు కళ్ళెము పెట్టి వారి శరీరం అంతయు త్రిప్పుదుము కదా. గుర్రాన్ని నోటికి కళ్ళెం పెట్టి దాని శరీరం అంతా కూడా మనం తిప్పుతాం. నోటికి ఏముంటుంది గుర్రానికి? ఎంతమంది చూసినారు గుర్రం నోటికి కళ్ళెం ఉండేది? ఎంతమంది చూసినారు? ఏమిరా ఇదే, ఈ ముందు గుంపు ఎవరు చూసినట్లు లేదు. గుర్రాన్ని ఎంతమంది చూసినారు పాని? ఈ సుష్మి దానికి దీనికి దేనికి చేయి పైకెత్తదా? ఇది ఆ యొక్క ఏది మీ అమ్మ ఓ గుర్రాన్ని నన్ను కొని ఇంటికాడ పెట్టబందాము. దయచేసి గమనించాల్సింది, గుర్రాన్ని ఏం చేస్తారంటే నోటికి కళ్ళెం పెడతారు. కళ్ళెం పెట్టి దాన్ని కుడి పక్క తిప్పాలంటే కుడి పక్కకు లాగుతారు, ఎడం పక్క తిప్పాలంటే ఎడం పక్క లాగు లాగుతారు, ముందుకు పరిగెత్తాలంటే హే హే అని అంటారు. ఎవరికైనా గుర్రం ఎక్కాలనుకుంటే వైజాగ్ బీచ్కి వెళ్ళండి, అక్కడ గుర్రం మీద నడిపిస్తారు, ప్రైస్తారు, దానికి డబ్బు కట్టాలా. అంతేగాని మా పాస్టర్ చెప్పినాడు గుర్రం మమ్మల్ని ఎక్కించమంటే ఎవడోడు అంటారు. అట్లా కాదు, డబ్బు కడితే మిమ్మల్ని ఎక్కిస్తారు. ఎక్కడ? వైజాగ్ బీచ్లో. మళ్ళా మీరు ఆటికి వచ్చి వైజాగ్ ఆడుంది అని అడగద్దండి, మన ఆంధ్రాలోనే ఉంది. కాబట్టి ఆ గుర్రం ఎక్కినటువంటి వారి చేతుల్లో ఇది ఉంటుంది, కల్లెపు తాళ్ళు ఆ పెట్టుకొని వాళ్ళు హే హే అని అంటా ఉంటే పోతా ఉంటుంది. కుడి పక్క తిరగాలంటే ఈ పక్క లాగితే కుడి పక్క. గుర్రము చాలా బలమైనది, కళ్ళెముతో దాని శరీరం అంతా తిప్పుతారు అని అంటారు. కళ్ళెమేదో తెలుసా మనకి? కళ్ళెమేదో తెలుసా? దేవుని వాక్యం. మనకు కళ్ళెమేది? దేవుని వాక్యం. భక్తుడు దావీదు అంటాడు, దేవా నీ ఏమంటాడంటే నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. అంటే ఆయన వాక్య అనుసారంగా నేను నడుస్తున్నానని. అంటే ఎంత బలమైన వ్యక్తి అయినా దేవుని వాక్యం నడవవలసిన త్రోవలో నడిపించటానికి అది మనల్ని తిప్పుతూ ఉంటుంది. వాక్యాన్ని మనం ఆధారం చేసుకుంటే, వాక్యాన్ని మనము ఆధారం చేసుకుంటే. కాబట్టి గుర్రానికి ఏముండాలి? బలము ఉండాలి. గుర్రానికి ఏముండాలి? గంతలు ఉండాలి. గుర్రానికి ఏముండాలి? కళ్ళెం ఉండాలి. మనకేముండాలి? బలం ఉండాలి. మనకేముండాలి? బలం ఉండాలి. మళ్ళీ ఏముండాలి?
గంట్ల. వచ్చే ఆదివారం అందరూ మేడలకు గంటలు కట్టుకొని రండి, మా ఆవులు ఏడే అన్న మేస్తా ఉన్నాయని చెప్పి అనుకుంటాం. భలే ఏ దేవుని బిడ్డలు చక్కగా వింటా ఉన్నారు. రెడ్డి ఏముండాలి గుర్రానికి? గంటలు కాదురా బాబు, గంతలు ఉండాలి, గంతలు కట్టుకోవాలి. గుర్రానికి ఏముండాలి? అబ్బా ఇది ఒకటి చెప్తిరి, బాగా వినాల్సింది. గుర్రానికి ఏముండాలి? అబ్బా, గుర్రానికి ఏముండాలి? గుర్రానికి ఏముండాలి? ఆ గుర్రం ఎవరు? నేనే. హల్లెలూయా. సీనా యశోదమ్మ అంటుంది ఆ గుర్రం నేనే అనని. దయచేసి గమనించాల్సింది, ఈరోజు నుండి సీనా భార్యను చూసినప్పుడంతా ఇది గుర్రం అని చెప్పి అనుకోవాలా? లేదు, ప్రభు మనల్ని అందరినీ చూసి గుర్రాలకు పోల్చి మాట్లాడుతూ ఉన్నాడు. మనము గుర్రములాగా బలము కలిగి ఉండాలి, గుర్రములాగా గంతలు కలిగి ఉండాలి, గుర్రములాగా కళ్ళెము కలిగి ఉండాలి. కళ్ళెము దేవుని యొక్క వాక్యం. వాక్యాన్ని బట్టి మనము తిప్పబడుతూ ఉండాలి. వాక్యానికి భిన్నంగా మనము ప్రవర్తించకూడదు. అందుకు ప్రభు అంటాడు, నా ప్రియురాలా, నీవు ఫరో రథమునకు కట్టబడిన రథాశ్వములకు నిన్ను పోల్చెదను అని అంటాడు. ఈ ఒక్క మాట. రెండవది బాగా గమనించాల్సింది, మొదటి మాట నా ప్రియురాల. మనం ఎప్పుడు ఆయనకు ప్రియమైన ఆలవుతామంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. భక్తుడు దావీదు అంటాడు, వేకువనే లేచి నేను నిన్ను వెదకొదును అని. ఉదయాన్ని లేచి ఏడబోయింది నా పెళ్ళాము, ఉదయ్ ఎక్కడున్నావు? ఏమయ్యా కాపీ పెట్టు కాపీ పెట్టు అని చెప్పి కాపీ తాగేసి ఆ న్యూస్ పేపర్ ఏదో ఇట్లీ అని చెప్పి ఎవడు గెలుస్తాడు ఎవడు ఓడిపో, ఇది కాదు. మోకాళ్ళ మీద నిలబడి మహోన్నతుడైన దేవుణ్ణి వెదకుదురుగాక. Praise the lord. ఉదయాన్ని లేస్తానే ఎందుకు ఎదకాలి? ఈ రాత్రి పోయినా పోయేవాళ్ళం మనం. దేవుడు కనికరించి మనల్ని బ్రతికించినాడు. కాబట్టి ఉదయం లేస్తానే మనకు జీవం ఇచ్చిన దేవుణ్ణి వెతుక్కోవాలి. రెండవది, ఆయన మందిరములో ఆయన బలమును ప్రభావమును ఆశతో కనిపెట్టుచున్నాను. ఆయన మందిరములో ఆయన బలాన్ని ప్రభావమును ఎట్లా కనిపెడుతున్నాను? ఆశతో. హల్లెలూయా.
కాబట్టి ఆయన సంఘం ఆయన భార్యగా ఉండాలంటే ఆ కృపగల దేవుని సన్నిధానంలో ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన చేస్తే ఎవరు పని చేస్తారు? అది అట్లా టకా టకా చెప్పాలా. ఎవరు పని చేస్తారు? ప్రార్థన చేయకపోతే ఎవరు పని చేస్తారు? పాతాళం పని చేస్తుంది, డెవిల్ పని చేస్తుంది. అది మా వాడు బలి చెప్పినాడు ఆన్సర్. కాబట్టి ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. హల్లెలూయా. ప్రార్థన చేసే వాళ్ళంతా దేవునికి ప్రియమైన ఆలు. ఆలు అంటే భార్య. ప్రార్థించే ప్రతి వారు యేసు ప్రభుల వారికి భార్య అవుతారు. తరువాత ఆయన అంటాడు, నువ్వు నా భార్యవు కదా, ఫరో రథాశ్వములకు నిన్ను పోలుస్తాను. అంటే నువ్వు ఫరో రథానికి కట్టిన గుర్రంలాగుండాలి. ఒకటి బలము, రెండవది గంతలు, మూడవది ఏముండాలి? కళ్ళెం ఉండాలి. మన గురి ఎవరి వైపు? అది. ఆ రీతిగా మనము ప్రభు ప్రియమైన భార్యగా ప్రియుడైన యేసు ప్రభు వైపు చక్కగా పరిగెత్తుదుముగాక.